పెద్ద క్రియ.
ఓంకారం కార్యక్రమానికి స్వాగతం. ముందుగా అందరికీ హోలీ పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు హోలీ సందర్భంగా గురూజీ గారు మనకి చెప్పిన యోగక్షేమం, మంత్రబలం, అలాగే తదితర విషయాలు ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఫాల్గుణ మాస పౌర్ణమి, శుక్రవారం, ఉత్తర ఫాల్గుని నక్షత్రం. ఇలాంటి రోజున మనం హోలీ పర్వదినాన్ని ఆచరిస్తాము. హోలీ ఈ చక్కని పర్వదినం మనందరికీ తెలుసు. ద్వాపర యుగంలో రాధాకృష్ణుల వారు ఎంతో అద్భుతంగా సెలబ్రేట్ చేసుకునే పండుగ ఈ మహాపర్వదినం హోలీ. అయితే ఈ హోలీ రోజున మనమంతా ఎలా పూజ చేసుకోవాలి, యోగక్షేమం ఏం చేసుకోవాలని గురూజీ గారు అన్నీ తెలియజేశారు. అయితే ముందుగా మంత్రబలం. ఈ రోజు హోలీ పర్వదినంలో మనం జపించవలసిన మంత్రం ఏమిటి అంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు జపించుకోవాలి. లేదా హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ ఇలా చిన్న మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేసుకోండి, చాలా శుభం జరుగుతుంది. అయితే ఈ హోలీ పర్వదినంలో భాగంగా అందరూ రంగులతో పర్వదినం ఆచరిస్తారు. ద్వాపరయుగం నుంచి కూడా ఈ పండుగను ప్రతి చోట కూడా పర్వదినాన్ని సెలబ్రేట్ చేస్తూ వస్తున్నారు. ఎంతో అద్భుతంగా మన దేశంలో ఈ పర్వదినాన్ని ఆచరిస్తూ వస్తారు.
ఎందుకు కొడతాడు?
అయితే ఇది శ్రీకృష్ణుల వారికి, రాధామాతకి, బలరాముల వారికి ఎంతో ఇష్టమైన పర్వదినం ఈరోజు. అయితే ఇది ఈ మాసంలో వచ్చిన పౌర్ణమి రోజునే ఈ హోలీ పర్వదినాన్ని ఆచరిస్తారు. చక్కగా అందరూ కూడా ఆచరించండి. కొంతమంది పుష్పాలు చల్లుకొని ఆచరిస్తారు. కొన్ని చోట్ల గులాబీ రంగు రంగులను అంటే గులాబీ పుష్పాలు చల్లుకొని ఆచరిస్తారు. కొన్ని చోట్ల రంగులు చల్లుకొని ఆచరిస్తారు. మీ విధానం బట్టి, మీ ఆచారం బట్టి చక్కగా కూడా అందరూ ఆచరించండి. అయితే మరీ హార్మ్ చేసే అంటే మరీ చెడు చేసే కెమికల్స్ లాంటివి ఎక్కువగా యూజ్ చేయకండి. మన స్కిన్కి అనేది అంత మంచిది కాదు. అయితే హోలీ రోజున ప్రత్యేకంగా మనం ఆ భగవంతునికి మన ఇంట్లోనే ఈ రెండు నైవేద్యంగా పెట్టాలి. ఒకటి పరమాన్నం, మరొకటి వెన్న. అంటే కేవలం కృష్ణునిగానే కాదు, మన ఇంట్లో దేవుళ్లకు పరమాన్నాన్ని మరియు వెన్నను సెపరేట్ సెపరేట్గా రెండును నైవేద్యం పెట్టి విశేషంగా పూజ చేసుకోవడం వలన మన జీవితంలో ఉండే ఎన్నో దారిద్ర్యాలు దూరమవుతాయి, దోషాలు దూరమవుతాయి, చెడు అనుగ్రహాలు దూరమవుతాయి. అంతా శుభం జరిగి ఆర్థికంగా అభివృద్ధి అవ్వడమే కాకుండా మనకి ఆనందమైన జీవితం అనేది ప్రాప్తిస్తుందట. కాబట్టి తప్పకుండా అందరూ ఈరోజు ఈ విధంగా పూజ చేసుకోండి. ఇక ఈరోజు ప్రత్యేకంగా హోలీ రోజున మనం ఆచరించవలసిన యోగక్షేమం ఏమిటి అంటే, ఈరోజు సాయంత్రం కుండలో పాలు పోయాలి. ఆ పాలు పోసిన కుండ మీద ఒక మట్టి ప్రమిద పెట్టి అందులో నెయ్యి పోసి దీపం వెలిగించి దేవుడి దగ్గర ఈరోజు అలానే పెట్టేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ పాలు అంటే ఆ కుండలో ఉన్న పాలు తీసుకొని ఇప్పుడు అందులో కొంచెం కుంకుమ కలిపి ఆ పాలను మన ఇంటి తులసి మొక్క ముందు, తులసి మొక్క మీద మరియు మన ఇంటి గుమ్మం మీద ప్రోక్షణ చేసుకొని బీరు నీళ్ళు తీసుకు చెట్టుకు వేసేయాలి. ఇలా చేయడం వలన డిప్రెషన్ ఇంట్లో ఎవరికైనా ఉంటే దూరం అవుతుంది, ఆర్థికంగా అభివృద్ధి అవుతాము, లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది, భార్యాభర్తల సఖ్యత ప్రాప్తిస్తుంది. అద్భుతమైన యోగక్షేమం తప్పకుండా అందరూ పాటించండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోని లైక్.